This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. యువత ఏ లక్ష్యాలతో ముందుకెళ్ళాలి, వాళ్ళు వ్యాపారవేత్తలుగా ఎలా మారాలి, ఈ దేశాభివృద్ధిలో రాష్ట్రాభివృద్ధిలో వాళ్ళు ఎలా భాగస్వామ్యం కావాలి అనేది Uniscan Power Systems managing director Ashok Kumar Goud గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సోలార్ అనేది వెరీ హ్యూజ్ డిమాండింగ్ ఉన్న ఇండస్ట్రీ అండి. సో ఈ రోజులలో అయితే నేను ప్ర ప్రతి ఒక్క యువతకు నేను చెప్తుంటా, మీ డిగ్రీ కానీ మీ యొక్క బీటెక్ కానీ కంప్లీట్ చేసుకున్న తర్వాత సోలార్ రంగాన్ని ఎంచుకోండి. సోలార్ రంగాన్ని ఎన్నుకుంటే you can get more more facilities అంట, more opportunities in solar industry. Like మీరు ఈపీసీగా వస్తారా, ఒక ఎంటర్ప్రైనర్గా వస్తారా, ఒక డీలర్గా వస్తారా, ఒక డిస్ట్రిబ్యూటర్గా వస్తారా, ఒక మ్యానుఫ్యాక్చర్గా వస్తారా, ఇన్ని అవకాశాలు ఉన్నాయి ఇండస్ట్రీలో. ఈ ఇండస్ట్రీ అనేది ఏంటంటే రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ చేసే కెపాసిటీ తక్కువ ఉంది. సో ఇంకా చాలా స్కోప్ ఉంది ఈ ఇండస్ట్రీలో. సో ఏదో రకంగా ఇప్పుడు ఒక కంపెనీకి డిస్ట్రిబ్యూటర్ కావడం కానీ, ఒక కంపెనీ డీలర్ కావడం కానీ, లేదు మనమే మ్యానుఫ్యాక్చరింగ్ నుండి పెట్టి దాన్ని ప్రమోట్ చేసుకోవడం కానీ. So I'm welcoming all the graduates అండి. ఈ ఇండస్ట్రీ చాలా బాగుంది, ఈ ఇండస్ట్రీని మీరు ఎన్నుకోవచ్చు. కంపల్సరీ ఫ్యూచర్ బిజినెస్ ఉన్న ఇండస్ట్రీ అని చెప్తాను.